Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state, Dharur, Bharat petrol pump opposite, servicing center plus auto consult. Friends, vehicle వచ్చేసి హుండాయ్ i ten blue drive petrol plus L P G, రెండు వేల పన్నెండు model, central government department, Indian Air Force వాళ్ళది. వెహికల్ వచ్చేసి లక్ష కిలోమీటర్ తిరిగింది, non accident, single hand maintain చేయబడిన వెహికల్ ఫ్రెండ్స్. పెట్రోల్లో ఎల్పిజిలో రన్ అవుతుంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. ఒక్కసారి వెహికల్ అనేది పూర్తిగా చూడండి, డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి central government Indian Air Force వాళ్ళది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఇక డిపార్ట్మెంట్ వాళ్ళ వెహికల్ అంటే ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా నీట్గా రేర్గా వాడతారు వాళ్ళు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. మీకు పాయింట్ టు పాయింట్ అబ్జర్వ్ చేసుకోవచ్చు, చూడవచ్చు. కొద్దిగా టైం ఇచ్చినట్టయితే వెహికల్ ఏ విధంగా ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Friends, right side left side apron అనేది చూసుకోవచ్చు. ఫ్రంట్ కౌల్ ఫ్రంట్ సైడ్ రేడియేటర్ పట్టి, బ్యానెట్, ఇంజన్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంజన్ అయితే ఎటువంటి నాయిస్ లేదు. పెట్రోల్ ఎల్పిజిలో రన్ అవుతుంది. దీనికి ఇక్కడ ఎల్పిజి కిట్ అనేది కూడా అవైలబుల్లో ఉంది. బ్యాటరీ అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రీసెంట్లీ వేసిన బ్యాటరీ అయితే ఉంది. ఫ్రంట్ సైడ్ చాసెస్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఎయిర్ ఫిల్టర్ బాక్స్ ఇక్కడ ఒకటి ఎయిర్ ఫిల్టర్ బాక్స్ అది వస్తుంది, అది లేదు ప్రజెంట్ అయితే మిస్ అయింది. టైర్లు చూసినట్టయితే front blue drive, petrol plus L P G, L P G certificate ఇది షోరూమ్ నుంచి వచ్చింది. బానెట్ క్లోజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూసినట్టయితే వెహికల్లో నాలుగు ఫోర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, నాలుగు పనిచేస్తున్నాయి ఫ్రెండ్స్. వెహికల్ పైన ఎటువంటి రస్ట్ కానీ యాక్సిడెంట్ అయితే లేదు, చూసుకోవచ్చు.
పిల్లర్స్ అయితే కంపెనీ పంచింగ్తోనైతే ఉన్నాయి, ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. డ్రైవర్ సీట్ వచ్చేసి డ్యామేజ్ ఉంది, సీట్ కవర్ సారీ. వెహికల్లో పవర్ స్టీరింగ్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. లక్ష నాలుగు వందల ఇరవై ఒక కిలోమీటర్ తిరిగింది. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, మాన్యువల్ గియర్ బాక్స్తో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎల్పిజి బటన్, ఎల్పిజిలో కూడా వర్కింగ్లో ఉంది. మన వెహికల్ తీసుకొచ్చేటప్పుడు దాదాపు హండ్రెడ్ కిలోమీటర్ వరకు ఎల్పిజిలో రావడం జరిగింది ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు. ఫ్యామిలీ వెహికల్ ఫ్రెండ్స్, చిన్న ఫ్యామిలీకి మంచి మైలేజ్ ప్లస్ కంపెనీ అప్రూవల్ ఉన్న ఎల్పిజి అప్రూవల్ ఉన్న vehicle. Hyundai i ten one point one Magna friends, Indian Air Force department వాళ్ళది. కాకపోతే మనకు వెహికల్ అనేది హైదరాబాద్లో తీసుకోవడం జరిగింది. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. వెహికల్లో round tank L P G round tank అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి friends. Company L P G round tank అయితే ఉంటుంది. ఇది వచ్చేసి stepney stepney tyre fifty to sixty percent ఉంది. ఓకే, it's front glass ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది, ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి.
రెండు వేల పన్నెండులో వచ్చిన బీసీ బీసీ సిరీస్ గ్లాసులు ఇవన్నీ. కంపెనీ ప్రెస్సింగ్ ఫెన్సింగ్తో అయితే పిల్లర్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్ఫ్యాక్ట్ వెహికల్ పైన ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి చూసుకోవచ్చు. చిన్న చిన్న అక్కడక్కడ కలర్ షేడ్ అయిపోయిన, లైట్ లైట్గా కలర్ షేడ్ అయిపోయిన స్క్రాచెస్ ఉన్నాయి. మేజర్ వర్క్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అనేది చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. వెహికల్ వచ్చేసి హుండై మ్యాగ్నా one point one blue drive petrol plus L P G. Vehicle వచ్చేసి లక్ష కిలోమీటర్ తిరిగింది. Central lock system, single key అవైలబుల్లో ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్లో ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ ప్లేయర్ వర్కింగ్లో ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ వాళ్ళ ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం ఫ్రెండ్స్. వెహికల్లో ఎటువంటి వర్క్ అయితే లేదు. టైర్ల పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. రౌండ్ ట్యాంక్ అనేది ఉంటుంది, ఎల్పిజి అనేది రౌండ్ ట్యాంక్ ఉంటుంది. మీకు పెట్రోల్లో ఎల్పిజిలో రెండింటిలో రన్నింగ్ ఉంది వెహికల్. మీకు ఎటువంటి ఇంజన్ ఇంజన్లో కానీ సస్పెన్షన్లో కానీ స్టీరింగ్లో ఎటువంటి వర్క్ లేదు. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి. ఓకే, సీట్ కవర్లు చూసినట్టయితే సీట్ కవర్లు లైట్గా డ్రైవర్ సైడ్ సీట్ కవర్ ఒకటి డ్యామేజ్ ఉంది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నెంబర్ ఈ బోర్డు పైన ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.